అచ్చా తీరా బజ్జీలు బజ్జీలుగా ఉంది. హలో మామ, అందరికి నమస్తే. మామ ఈరోజు చేపలు పట్టడానికి వచ్చేటప్పుడు మధ్యలో ఒక తోర అయితే కనిపించింది మామ. ఈ తోర తోడమని ఫిక్స్ అయ్యి మా వాళ్ళకైతే గట్లేయించి తోడడం అయితే మొదలెట్టారు. అలా తోడగా తోడగా గుమ్మలో ఉన్న నీళ్లు మొత్తం అయిపోయి కానీ ఒక్క చేప కూడా కనిపించలేదు మామ. ఇంకా మా బావ తోరలో ఏమైనా ఉన్నాయేమో తోరలోకి చూసాడు, అందులో కూడా ఒక్క చేప లేకపోయేసరి కొంచెం మీదకైతే వెళ్ళిపోయాం మామ. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ కూడా చిన్న గుమ్మ ఉంది మామ. ఆ గుమ్మలో చిన్న తోర అయితే ఉందన్నమాట. ఇందులో ఏమైనా కొర్రమీన్లు ఉంటాయని దీన్ని గట్టేసి తోడమని చెప్పాను మా వాళ్ళకి. ఇంకా లేట్ చేయకుండా దీనికి కూడా గట్లేసి తోడడం అయితే మొదలెట్టారు మామ. అలా తోటిని కాసేపటికే ఈ గుమ్మ కూడా ఎండిపోయింది. ఇందులో చేపలు అయితే కనిపించలేదు మామ. ఇక్కడ ఏదో కదిలినట్టు అనిపిస్తే మన బావ అయితే చేయట్టాడు అనమాట. బురదలో కదిలిందని కొర్రమీన అనుకున్నాం, కానీ అది ఒడ్డు మీద కిసిరే వరకు తెలియదు అనమాట అది బురద పామని. బురదలో బాగా కలిసిపోయింది మామ ఇది. ఇందులో ఉండి కొర్రమీన ఎటుపోయిందని మన బావ అయితే తోరలోకి లోంచి మరీ చూశాడు. ఇంకా లేట్ చేయకుండా అందులో చెయ్యి అయితే పెట్టాడు మామ. మళ్ళీ ఈసారి ఏదైనా పాము తీస్తాడు అనుకున్నాను మామ, కానీ కొర్రమీన ఉందనే చెప్పాడు అనమాట. దాన్ని బయటికి తీసేటప్పుడు నాకైతే భయం వేసింది మామ, మళ్ళీ పాము ఏమైనా నా మీద కిసిరేస్తాడేమోనని. కానీ కొర్రమీనే తీసాడు అనమాట. వీడంటే ఎప్పుడు ఒక్క కొర్రమీనే చూపిస్తాను అనుకోకండి మామ, మాకు దొరికినవి మీకు చూపిస్తాం కానీ లేని మీకు ఎక్కడ నుండి తేవాలని. ఇది ఒకటే కాదు, దీనికి తోడుగా మరొక నాలుగు కొర్రమీన్లు అయితే పెట్టామన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కానీ ముందు ఈ పామును చూడండి మామ, మన బావ ఎలా పడుతున్నాడు చేతితోటి. కొర్రమీన పాము తెలియక ఒడ్డు మీద గిసిరేసాడు అనమాట. ఒడ్డు మీదకి వచ్చి చూస్తే ఇది పాము అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఫిషింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. Subscribe for more fishing videos. Bye bye.